పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈ రోజుటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పవిత్ర నామమును వారి యొక్క పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష పట్టణములు, మొదటి పట్టణము పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి గారి సువార్త ఆరవ అధ్యాయము ఒకటవ వచనం నుంచి ఆరవ వచనం వరకు మరియు పదహారు నుంచి పద్దెనిమిది వచనములు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క రెండు పట్టణముల యొక్క ముఖ్యాంశము దాన ధర్మములు చేయుట క్రైస్తవుని ధర్మము. గౌరవ సహోదర సహోదరి, ఈ దాన గుణము ప్రభువు నీకిచ్చినటువంటి రహస్య ధర్మము. ఆ రహస్య ధర్మమును రహస్యముగా చూస్తున్న దేవునికి మాత్రమే తెలియనట్లు చేయు దైవ రహస్య గుణము. ఈ గుణమును నీకిష్టం వచ్చిన విధముగా ఉపయోగించినచో అది పాపం. నీ డాంబికపు దానగుణం నీ ముందే సతికిల పడుతుంది. రహస్య దేవుని మనసు బాధ పెడుతుంది. నీవు చేసిన దానం దేవుని ముందు చల్లని చిరిగిన రూపాయి అవుతుంది. పవిత్ర దేవుని జీవగ్రంథములో కనిపించని అక్షరం అవుతుంది. పవిత్ర దేవుని మదిలో మరచిన సంఘటన అవుతుంది. పట్టు పంచెల అలంకరణతో, భుజముపై పట్టుదోవతలు తెచ్చిపెట్టిన హోందాతనంతో, అధికార దర్పణపు షూటులతో, ఆస్తితో పలకరించు స్వర్ణాభరణాలతో అవురా అంటూ అందరూ పెద్ద కళ్ళు చేసుకుని చూస్తున్న వారంతా మీ దాన ధర్మాల దర్పాన్ని మనసులో మేము ఆకాశానికి ఎత్తితే నీవు పరమానంద భరితుడు అవుతావేమో, కానీ నీకు చెప్పకుండా నీవు ఊహించినంతగా ఆశీర్వదించిన దేవుడు ఆ దినమే నీ నుండి తన ముఖమును చాటు చేసుకుంటారేమో గమనించుకో. ప్రజలచే దాన కరుణుడు అనిపించుకొని నీ దానముతో నీ గుణ ఫలితము నీ మరణము తదుపరి నీతోనే మట్టిలో కలుస్తుంది. అది కాదు నే కోరేది అంటున్నారు ఈనాటి సువిశేషంలో యేసుక్రీస్తు ప్రభు. ఈనాటి సందేశంలో క్రీస్తు ప్రభు సమస్త మానవాళికి జోడు గుణాల వరాల గురించి సందేశిస్తున్నారు ఈరోజు. ఆ జోడు గుణాలు ఏమిటంటే, మొదటి గుణము దాన గుణము, రెండవది ఉపవాస ప్రార్థనా గుణము. ఈ రెండు గుణాలను మనం జోడెద్దుల బండితో పోల్చుకోవచ్చు. ఈ రెండు గుణాలతో మనము మరణం అనే గమ్యానికి చేరాలంటే ఈ రెండు వరములు లేక గుణములు ఒకదానితో పాటు మరొకటి ఉంటేనే జీవితం అనే జోడెద్దుల బండి నిండా దేవుని దీవెనలతో నింపబడి ఉంటుంది. అప్పుడు మరణమనే గమ్యం వద్ద గోతి దగ్గర నక్కల కాచుకొని కూర్చున్నటువంటి సాతాను యొక్క ఉత్సాహం నిరుత్సాహం అవుతుంది. ఈ రెండు జోడెద్దులతో ప్రకాశిస్తున్న నీ బ్రతుకు బండిని తండ్రి దేవుని సన్నిధికై వెళుతున్న నీ జీవితం అనే వాహనాన్ని విడిచి మరణము అనే మార్గంలోకి నీవు వెళ్ళినప్పుడు పునీత పేతురు గారు మోక్షము ద్వారాన్ని నీకు తెరిచి దేవదూతలు స్వాగతం పలకగా త్రియేక దేవుని యొక్క సన్నిధికి తీసుకుని వెళ్ళగా అచ్చట త్రియేక దేవుని మోము ఆనందంతో ప్రకాశించడం నీవు చూస్తావు. అలా కాదు, దేవుడిచ్చిన ధనధాన్యాలను ఆస్తులను పవిత్ర బైబిల్ గ్రంథంలో లూకాగారి సువార్త పదహారో అధ్యాయము పంతొమ్మిదో వచనం నుంచి ముప్పై ఒకటో వచనంలో చెప్పిన ధనికుడు లాజరును ఉపమానంలో ధనికుడు పాత్రను పోషించి ఆ ధనికుడిలాగా దాన ధర్మములు చేయక చెంతనున్న పేదవాడిని నిర్లక్ష్యపరిచినట్లయితే పేదవానికి ఎవరూ లేరు అనుకోవద్దు. పరలోకములో అబ్రహాము వడి ఆ పేదవారిని ఆదరిస్తుంది, గుర్తుంచుకో. అక్కడ మోక్షంలో నీ గేటు ముందున్న లాజరు అను పేదవాని స్థలము నీదవుతుంది. ఈ లోకంలో నీ సౌఖ్యపు తూగుటుయ్యాలు పేదవానిదవుతుంది. కావున సహోదరా సహోదరి, దేవుడు నీకు ధనము ఆస్తులు మొదలగు వాటిని నీకు ఇచ్చినది తండ్రి దేవునికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, తినటానికి ఆహారం లేక కడుపు పట్టుకొని నీ చేతకు వచ్చి దేహి అంటూ నిన్ను దానము అడిగిన వారిని నీకున్న దానిలో వారికి దానం చెయ్యి. అది కూడా ఈరోజు మత్తయి సువార్త ఆరో అధ్యాయము మూడవ వచనంలో క్రీస్తు ప్రభువు నుడివినట్లు అత్యంత గోప్యంగా నీ దానాన్ని నీకు తెలియనట్లు నిన్ను చూస్తున్న తండ్రి దేవునికి ఒక్కరికే తెలియనట్లు చేయాలి. అప్పుడు ఆ క్షణమే నీ గృహంలో నీ గృహస్థులు ఆశించినది జరిగించుటకు తండ్రి దేవుని దీవెనలు నీ గృహంలో ప్రవేశించుటకు నీ ఇంటి వాకిట నీ ఇంటి ముఖద్వారం వద్ద నీవు ఎప్పుడూ ద్వారం తీస్తావా అని కాచుకుని ఉన్నట్టుంటాయి దేవుని దీవెనలు. ఇది వాస్తవం, సత్య విషయం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, లేదు మాకు ధనమే సర్వస్వము అనుకుని ధనములో సౌఖ్యముందని ఆ ధనములో స్వర్గముందని మనం ప్రారంభంలో ఉదహరించుకున్నట్లు కాక ధనము దానము అను జోడెడ్ల బ్రతుకు బండికి కట్టుబడి వాటిలో ధనము అను దానికి మాత్రమే బ్రతుకు బండికి కట్టావో అప్పుడు ఒంటెద్దులాంటి ధనముతో లాగబడు నీ బ్రతుకు బండి లాగుద్ది, కానీ అది దారి తప్పి నరకానికి నీ బ్రతుకు బండిని లాక్కెళ్తుంది. అప్పుడు నీవు దేవుని దృష్టిలో భాగ్యవంతుడు కాలేవు. ఈ విషయాన్ని లూకాగారి సువార్త పన్నెండో అధ్యాయము పదమూడవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం చదివితే మనకి అర్థమవుతుంది.
మరొక విషయం గౌరవ సహోదరి సహోదరుడా, అదేంటంటే నీవు చేయు దాన ధర్మములకు పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం నుంచి పదకొండవ వచనంలో నీవు చేయు దాన ధర్మములు పొలములో వెదజల్లు విత్తనము లాంటివి అని అంటున్నారు. రైతు తన పొలంలో ఎన్ని మంచి విత్తనములు వేస్తే పంట అంత విస్తారముగా పండునట్లు నీవు ఎన్ని దాన ధర్మములు ఎంత నిస్వార్థంగా చేస్తే నీ జీవితమును పొలము అంత విస్తారముకు దేవుని దీవెనతో విరాజిల్లుతుంది. మోక్షములో తండ్రి దేవుని సన్నిధి సిద్ధిస్తుంది. గౌరవ సహోదరి సహోదరుడా, నిర్ణయించుకో. దానము మరియు ఉపవాస ప్రార్థన అను జోడెద్దుల బతుకు బండి నెక్కి మోక్షమునకు వెళ్తావా? ఒంటెద్దు బండి లాంటి డాంబికంతో దాన ధర్మములు చేసి గొప్పలు చెప్పుకొని నీవు చేసిన దాన పుణ్యము ఈ భూలోకంలోనే ఖర్చు చేసుకుంటావా? నీ ఇష్టం. నీకు జోడెద్దుల బండి ఎక్కాలంటే ఈ క్షణమే క్రీస్తును నమ్ము. క్రీస్తునుల దీన మనసుతో దాన ధర్మములు చేస్తూ జీవించు. క్రీస్తునుల ఉత్థానమై మోక్షమునకు అధిరోహించు. తదాస్తు. కొద్దిపాటి ప్రార్థన ద్వారా ఈ యొక్క సువిశేష వాక్య ధ్యానమును ముగించుకుందాం. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. సర్వేశ్వర సర్వోన్నతర, మానవుని యొక్క అన్ని రహస్య క్రియలను ఎంతో శ్రద్ధగా చూస్తూ వాటిని మనసులో పెట్టుకునే దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కలుగును గాక ప్రభువా. మానవుడు చేసే ప్రతి పనిని, మానవుడు చేసే ప్రతి పుణ్య కార్యక్రమాన్ని, మానవుడు చేసే ప్రతి డాంబికపు దాన ధర్మాలను అన్నీ గమనిస్తున్న దేవా, మాకు మీరు కోరినట్లుగానే దేవా నిస్వార్థపు దాన ధర్మములు, ఉపవాసపు ప్రార్థనలు దేవా మా జీవితాలకి జోడెద్దుల బండి లాంటివని మేము గుర్తించి వీటిలో ఏది లేకపోయినా మా యొక్క ఒంటెద్దు బండి లాంటి జీవితము సక్రమైన మార్గంలోకి మీ యొక్క సన్నిధానంలోకి రాలేదు ప్రభువా. దయచేసి మమ్మల్ని క్షమించి మాకు ఈ యొక్క జీవితంలో ఈ యొక్క జోడెద్దుల బండి లాంటి దాన ధర్మములు మరియు ఉపవాస ప్రార్థన ద్వారా మీ యొక్క మహిమను చాటి చెప్పుకునే ఒక అవకాశాన్ని కల్పించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభువా, ఒక చిన్న మనవి తండ్రి. ఈరోజు తాడేపల్లిగూడెం మండలం కడకట్ల విచారణ సంఘస్థుడైనటువంటి ఆనందరావు గారి యొక్క నాన్నగారు మరణించి ఉండగా ప్రభువా, వారి యొక్క ఆత్మను మీ యొక్క పవిత్ర సన్నిధికి స్వీకరించి వారికి నిత్య విశ్రాంతిని ప్రసాదించమని వేడుకుంటూ తండ్రిని కోల్పోయినటువంటి ఆనందరావు గారి యొక్క కుటుంబంలో ఓదార్పును దయచేయమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.